హృదయ శుద్ధిని పొందాలి అంటే శాస్త్ర ప్రమాణాన్ని మన హృదయం అంగీకరించాలి. అయితే శాస్త్రం అంటే వేదం. వేదం యొక్క స్వరూపాలే ఇతిహాసాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు ఇవన్నీ కూడా. మరి భగవద్గీత శాస్త్రంగా పేర్కొనబడింది, శాస్త్రసారంగా శ్లాఘింపబడుతోంది. ఎంతోమంది జీవులు భగవంతుడికి అభిముఖులు కావడానికి ఉత్కృష్టమైనటువంటి అనుగ్రహాన్ని భగవంతుడు గీతాశాస్త్రం ద్వారా, అట్లానే భాగవతాది గ్రంథాల ద్వారా ఆయన తన కృపను ప్రసరింపజేస్తున్నాడు. మరి భగవంతుణ్ణి ఆశ్రయించే సద్బుద్ధిని కలిగించే వేదరాశి పట్ల మన హృదయంలో సద్భావన సదా ఉండాలి. వేద ప్రమాణమే శ్రేష్టమైనటువంటిది. వేదాన్ని అనుసరించి భగవంతుడి విషయంలో జీవుడు గనక భక్తిని పెంపొందించుకుంటే జన్మ యొక్క సార్థక్యం దాని మీదే ఆధారపడుంది. అందువలన యావత్ పాపైస్తు మలినం హృదయం తావదేవహి న శాస్త్రే సత్యతా బుద్ధి సద్బుద్ధి సద్గురౌ తథా అని చెప్పి ఈ ప్రమాణాన్ని అనుసరించి శాస్త్రం విషయంలో, వేదరాశి విషయంలో సద్బుద్ధి లోపిస్తే మనం గురువు విషయంలో కానీ భగవంతుడి విషయంలో కానీ భక్తి శ్రద్ధలను కలిగి ఉన్నట్లు కాదు. అందుకని చెప్పి వేద ప్రమాణాన్ని అంగీకరించి సద్గురువు విషయంలో సద్బుద్ధిని పెంపొందించుకుంటే హృదయ శుద్ధిని తప్పకుండా పొందగలుగుతాం. గురుభక్తి ద్వారా, హరిభక్తి ద్వారా జీవుడు కృతకృత్యుడవుతాడు. కాబట్టి భగవంతుణ్ణి, ఆయన యొక్క నామాలను, ఆయన రూపాలను, ఆయన గుణాలను, ఆయన లీలలను, ఆయన ధామాలను, ఆయన జనులను, ఇదంతా కూడా ఈశ్వరీయ క్షేత్రానికి సంబంధించినటువంటి విషయం, అలౌకికమైన విషయం, దివ్యమైన విషయం. ఇట్లాంటి అద్భుతమైనటువంటి విషయాలను మనం గనక మనకు సంబంధించినవిగా తెలుసుకొని వాటిని స్మరిస్తే మన స్వరూపాన్ని మనం తెలుసుకుంటున్నట్లు, మన జన్మ ప్రయోజనాన్ని మనం సాధిస్తున్నట్లు. హరయే నమః, గురవే నమః.